భయం ఎక్కడ ఇస్తారో, ఏ ప్లేస్ ఇస్తారో, రేపొద్దున పిల్లని పెట్టుకొని పోయే పని.
ఆ పిల్ల పోదాం పాండి పోదాం పాండి పైన చేసుకుని పోయింది.
పోదాం పడేట అప్పుడప్పుడు కార్ చేసుకొని రాత్రికి పది గంటలకి చెప్పినారు.
ఏమమ్మా ఒక రెండు నాళ్ళు ఉండకూడదా, ఏమంత ఉరుకులానేమంటే లేవా, పోదాం పా పోదాం పానే మా అమ్మని మా నాయన్ని పైన చేసా.
అప్పుడప్పుడు కారు మాట్లాడుకొని అప్పుడప్పుడు పోయి పొద్దున ఆరు గంటలకి రాండి, ఎనిమిది కల్లా ఉండాలా, ఎనిమిది కల్లా ఉండాలా. ఏమంత చల్ల చల్ల గాలి బాలింతలు రావాలి. అసలు ఆన్లైన్ లో పెట్టండి, లేకుంటే స్లాట్ ఇవ్వండి ఆఫ్లైన్ లో అయినా.
అసలు
వస్తుంది ఈ స్లాట్ లో వస్తుంది అని చెప్పింటే మేము అదే స్లాట్ కి పోయే వాళ్ళం కదా. ఇట్లా పొద్దు నుంచి వెయిట్ చేసేదేం రాత్రి పిల్లల్ని ఎక్కడ
అందరు రాండి అందరు రాండి అంటే
ఎట్లా వచ్చే ఇప్పుడు నెల ముందు జర్నీకి
పెట్టుకోవాలా?
అందరూ ఆడ కూర్చుంటే పేరు వచ్చే వరకు ఆడ కాసుకొని ఉండాలి కదా పిల్ల.
మనం టికెట్ బుక్ చేసుకుంటామంట. కనీసం ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోయింది గవర్నమెంట్ అసలు?
వస్తది అవు పో పోండి ఇంటికి పోండి అని ఇన్ఫర్మేషన్ అని వచ్చి బయటికి ఇవ్వాలి కదా.
రాత్రి రెండున్నర వరకు మూడు వరకు చేయాల్సిన అవసరం ఏముండంట?
నాలుగు సార్ నాలుగు గంటలకు వచ్చినారు.
మళ్ళీ ఎట్లా వస్తారమ్మా?
ఎట్లా వస్తారు మేడం? బాలింతలు బయటికి రావచ్చునా?
నాలుగు గంటల సన్న పిల్ల తల్లి ఎట్లుంటది? జరిగిన ఆపరేషన్ చేసిపోయింది.
సిజరీన్ ఆపరేషన్ చేస్తే టూ వీక్స్ ఎంత ఎంత కేర్ ఉండాలా?
అసలు బదిలీలే ఒక బోగస్, బదిలీలే ఒక బోగస్.
ఇట్లా రావాలన్నంటే ఫోర్ డేస్ సిజరీన్ ఆమె కూడా వచ్చిందంట ఆడికి.
పాలు పిల్ల పాలు ఎగతట్టి పాలు లేక పాలు తట్టి పిల్లకి లే ఇప్పుడే పోవాలా అందరు రమ్మన్నారు. మా సార్ ఇప్పుడే ఇస్తాడని రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి వచ్చేస్తాను. పిల్ల తల్లి ఏం తింటది? కారులో కూర్చొని కూర్చొని పాలు ఎగతట్టి పిల్ల పాలు తాగకుండా సిజరీన్ కుట్లు పెట్టుకొని కడిపిన ఇదేమన్నా బాగుందా సార్? మీకు నచ్చున? మీకు పిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా సంసారం చేయండి సార్. మీకు పిల్లలు ఉంటారా? ఈ ఉద్యోగం ఎన్నాళ్ళు శాశ్వతము? పిల్ల వాయి ఇప్పుడు పిల్ల వస్తుంది చెప్పు. ఇచ్చేతోడు ఉద్యోగం ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చిన దాని పానం పైన ఉద్యోగం కోసం నీ దగ్గరకు వచ్చి ఏమమ్మా ఆరోగ్యం వల్ల ఒక నెల వెనక రండి, ఒక పది రోజులు వెనక రండి. అందరినీ గొర్రెల గుంపు తోలినట్టు తోలినావు కదా సార్, బర్రెగొడ్ల మందలు తోలినట్టు తోలినావు. పది ఊర్లకు ఒకసారి కౌన్సలింగ్ నువ్వు, పది ఊర్లకు ఒకసారి కౌన్సలింగ్ నువ్వు. ఒక్కటి సర్పంచ్ అయినా అన్నల పిలిచి పానం పోగొట్టింది ఆ పిల్లది. మా పిల్ల పానం పోతే పానం వస్తుందా? ఇట్లా ఎప్పుడు చేయదు సార్, నీకు నమస్కారం చేసి చెప్తా. మిగతా పిల్లల కన్నా మంచిగా చేసి సార్, నువ్వు ఇట్లా అందరిని పిలిచి పానం పోతేట చేయొద్దు. పిల్ల వాయా సన్న పిల్లని ఎవరు చూసుకుంటారు చెప్పు? సన్న పిల్లకి తల్లి లేకుంటే ఎవరు చూసుకోవాలా? దిక్కెవరు? మొగుడు పిల్ల పోతే పిల్ల మొగుడు ఎట్ట బతకాలా? అర్థం చేసుకోండి సార్ గవర్నమెంట్ వాళ్ళు. మీరు నా బాధ తట్టుకోలేక నేను మాట్లాడుతున్నాను. ఇట్లా చేసేది మంచిది కాదు సార్. నీకు మంచి ఒక్కరొక్కరికి ఒక.